నిరుపేదల అభ్యున్నతికి ఆరోగ్య భద్రతకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఆరోగ్యకర సమాజం కోసం కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని, విద్యకు వైద్యానికి అధిక ప్రాధాన్యం ఇస్తోందని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. తిలక్ రోడ్లోని తన కార్యాలయంలో ఇద్దరికి సుమారు 10 లక్షల రూపాయలు విలువ చేసే సీఎం సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ సిటీ నియోజకవర్గంలో ఇంతవరకు 81 మందికి 1,30,00,000 రూపాయల వరకు సీఎం సహాయ నిధి ద్వారా అందజేశామని చెప్పారు. తమ ప్రభుత్వం వైద్యానికి అధిక ప్రాధాన్యం ఇస్తోందని అన్నారు. రాష్ట్ర ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంకల్పమని అన్నారు. అందుకే ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా పేదలకు ఉచిత వైద్యం అందిస్తున్నారని తెలిపారు. ఎన్టీఆర్ వైద్య సేవలు వర్తించని పేదలకు సీఎం సహాయ నిధి నుంచి ఆర్థిక సాయం అందజేస్తున్నామని చెప్పారు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో రాజమండ్రిలో సీఎం సహాయ నిధి నుంచి ఒక్క చెక్కు కూడా ఇవ్వలేదని విమర్శించారు. ఇంకా నగరంలో సీఎంఆర్ఎఫ్కు దరఖాస్తు చేసుకున్న వారు 78 మంది ఉన్నారని, ఆ అందరికీ 2 నెలల్లోనే నిధులు మంజూరు అవుతాయని తెలిపారు. రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిని 15 రోజులకు ఒకసారి సందర్శించి మెరుగైన వైద్య సేవలు అందించేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కిలపర్తి శ్రీను, చప్పర్ల భద్రరావు, మల్లా వెంకట్రాజు, శ్రీలత తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున అనేక మంది 81 మందిని కూడా మనం ఆదుకోవడం జరిగింది. ఒక్కొక్కరికి తక్కువలో తక్కువ 30-40 వేల నుంచి మ్యాక్సిమం వచ్చి ఒక 10 లక్షల వరకు కూడా సీఎం గారు మనకి ఈ నియోజకవర్గానికి ఆమోదం తెలపడం జరిగింది. ఇది గొప్ప అవకాశం. నేను ప్రజల్ని కోరేది ఏంటంటే, గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలా ఒక్కరినైనా ఆదుకుందా? నాకు తెలిసి రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో వాళ్ళు ఎవరికైనా ఇలాంటి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆదుకున్నారని అంటే నాకు అనుమానమే. వాళ్ళు ఆదుకుంది సున్నా, పెద్ద సున్నా. గత 5 సంవత్సరాల్లో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఇచ్చిన చెక్కులు. కానీ 10 నెలల్లో కూటమి వచ్చిన తర్వాత మనం ఆదుకున్నాయి 81 మంది. రాష్ట్ర నలుమూల వందలాది కోట్ల రూపాయలు ఈరోజు ఈ విధంగా ఆదుకుంటా ఉన్నాం. భవిష్యత్తులో మరింత మందికి, అతి దగ్గరలో 100 మందికి కూడా మనం ఈరోజు ఇంకా సుమారు 75 ఫైల్స్ పెండింగ్ ఉన్నాయి ముఖ్యమంత్రి గారి దగ్గర. నాకు తెలిసి ఇంకొక 2 నెలల్లో అవి కూడా క్లియర్ అయితే 100 మందిని దాటే పరిస్థితి. అంటే సంవత్సరంలో 100 మంది అంటే ఈ 5 సంవత్సరాలు 500-600 మందికి ఈ విధంగా వారికి వారి కుటుంబంలోని ఈ విధంగా ఆదుకునే అవకాశం కల్పిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ ఎన్నికల ముందు కూడా చెప్పాం, ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసం కృషి చేస్తాం, డిక్లరేషన్ కూడా ఇచ్చున్నాం. ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం అంటే వాళ్ళకి ఇచ్చే మౌలిక వసతులు, డ్రైనేజ్ సిస్టమ్ కానీ పారిశుధ్య వ్యవస్థను కానీ ప్రక్షాళన చేస్తూ ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ ముందుకెళ్లడంతో పాటు ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా ప్రజలకు మెరుగైన వైద్యం అందిస్తూ, గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న అవకతవకలన్నింటినీ కూడా సరిచేస్తూ, ఇంకో పక్కన సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కూడా ఆదుకునే కార్యక్రమే ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం. దానికి ఎప్పుడు కూడా కట్టుబడి ఉంటామని చెప్పి శాసనసభ్యుడిగా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. మరొకసారి అందరికీ ధన్యవాదాలు.